ప్రస్తుతం మనం వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని సుష్మా థియేటర్ వద్ద ప్రగ్మా అనే హాస్పిటల్లో ఒక 2 రోజుల క్రితం ఒక మహిళ ఆరోగ్య పరిస్థితి బాగాలేక ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. దీనికి రాత్రి సమయంలో కనీసం ఒక్క డాక్టర్ కూడా లేకుండా, ఎటువంటి స్పెషలిస్టు లేకుండా వీళ్ళు ఈ ఆసుపత్రిని నడిపిస్తున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. మేము ఆకస్మికంగా రెడీగా వచ్చి లోపల చూసేసరికి కూడా ప్రతి ఒక్క కన్సల్టెన్సీలో కానీ ఎటువంటి డాక్టర్ కూడా ఒక్కరు కూడా లేనటువంటి పరిస్థితులు మేము ఇప్పటిదాకా చూసినాం. ఒకసారి దీనికి సంబంధించి వాళ్ళ ఎవరైతే చనిపోయారో వాళ్ళ బంధువులు ఉన్నారో, వాళ్ళ భర్త ఉన్నాడు. ఒకసారి పూర్తి వివరాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పు ఒకసారి మొత్తం ఏం జరిగింది?
మొన్న శుక్రవారం సాయంత్రం జ్వరం వస్తుంది, తలకాయ వస్తుంది అంటే తీసుకొచ్చిన సార్. టెస్టులు చేసిర్రు. టెస్టులు చేసినాక కొద్దిసేపు నాక రిపోర్ట్ 11:30కి రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వస్తే నిమ్మైంది, ఒక రైట్ ఊపిరితిత్తు నిమ్మైంది అంటే సర్లేని ఐసీయూలో పెట్టారు. నిన్న పొద్దుకులు మంచిగా ఉంది, ట్రీట్మెంట్ చేసిర్రు, అన్ని టెస్టులు చేసిర్రు, అన్ని స్కాన్లు చేసిర్రు. టిఫిన్ తిన్నది 10ంటికి తిన్నది, సాయంత్రం చాయ్ తాగింది, మధ్యాహ్నం టిఫిన్ తిన్నది. బ్లడ్ లేదంటే బ్లడ్ కూడా నేను తీసుకొచ్చిన, ఎక్కి లేదు. మళ్ళీ నైటు 11ంటి 12ంటి దాకా కూడా ఉన్నా సార్. ఉంటే ఉండనీయకుండా నన్ను పై ఐసీలో ఉండొద్దని పైకి పంపిర్రు. 2:30కు వచ్చి మరి అప్పుడు ఒక్క స్పెషలిస్ట్ లేడు, అంత నర్సులే గుద్దుతురు వస్తానులే. ఇప్పుడు ఇంత సీరియస్ ఉంది, బయటకు మేము తీసుకుపోతాం అంటేనే అట్ట తీసుకుపోనీళ్ళు. ఒక్క స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్న నా భార్య నాకు బతికే సార్. చిన్న పిల్లగాన్ని వదిలిపెట్టిపోయింది అయ్యా. నాకు అన్యాయం చేయండి, న్యాయం చేయండి. అనవసరం హాస్పిటల్ తీసుకురాకుండా అటు నుంచి నా భార్య నాకు బతికేది. ఒక్క స్పెషలిస్ట్ ఉండొద్దా నైట్ పూట? ఒక్కళ్ళు ఉండరు, అంత ఫోన్లలో చేసి మాట్లాడుతారు.
అంటే రాత్రి సమయంలో ఎవరు లేరు,
ఎవరు లేరు, అంత నర్సులు ఫోన్లలోనే ట్రీట్మెంట్ చేస్తారు. ఒక్కళ్ళు ఉన్నా కానీ నా సంది నాకు బతికేది. నేను వీడికి తీసుకొచ్చినందుకు నేను చేసిన తప్ప చెప్పండి.
ఏమన్నారు డాక్టర్? నర్సులను అడుగుతుంటే ఏమన్నారు రాత్రి?
నర్సులు ఏమంటారు, 12:30 2:30కి సడన్గా శ్వాస ఆడట్లేదు, శ్వాస తీసుకోవట్లేదు, టెన్షన్ చేసిరని గుద్దుతురు సార్. గుద్దిర్రు, అదని అది ఆడట్లేదు అని మళ్ళీ ఏదో పైపు పెట్టిర్రు, ఐసీలో తీసుకుపోయారు. తీసుకుపోయిన గంట సేపు నన్ను అసలు లోన ఉండలేదు, బయటనే ఉన్నారు. సీరియస్గా ఉందని సంతకం పెట్టించుకుర్రు. నీ బయటికి తీసుకుపోతే నేను ఎంతైనా అంటే అట్ట కూడా తీసుకుపోలేదు సార్. ఇది ఇప్పుడు బయట తీసుకుపోదానికి కూడా లేదని ఒక్క స్పెషలిస్ట్ డాక్టర్ లేరు సార్. ఏం చేయాలి? నాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్. చిన్న పిల్లగాడు.
ఇది పరిస్థితి.
ఇది ఇప్పుడే చనిపోయినటువంటి భర్తతో మనం మాట్లాడడం జరిగింది. రాత్రి 12-1 గంటల సమయంలో ఒక్క డాక్టర్ అంటే ఒక డాక్టర్ కూడా లేనటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రగ్మా హాస్పిటల్ ఈ నిర్వాహకం ఈ విధంగా ఉంది. మనిషి ప్రాణాలను బలి తీసుకున్నటువంటి ఈ ప్రజ్ఞ హాస్పిటల్, ఇటువంటి ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు ప్రాణాలతోటి చెలగాట మారుతున్నాయి. ఇటువంటి ఆసుపత్రులను అన్నీ నేలమట్టం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఒకసారి లోపల కూడా మనం చూద్దాం. దీనికి సంబంధించి అలా బంధువులు ఉన్నారు. ఆ లోపల కూడా ఎటువంటి డాక్టర్ లేడు. ఇక్కడ చూడొచ్చు, ఈ బాబు, ఆయన వాళ్ళ బాబు, చిన్న బాబు తల్లి చనిపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. లైవ్ నడుస్తుంది. ఏమే, ఎంతమంది డాక్టర్లు ఇక్కడ? సెక్యూరిటీ దగ్గర ఉన్నాం ప్రస్తుతం. ఎంతమంది డాక్టర్లు లోపల?
उनकी तमिल तेलुगु नहीं आता मेरे को।
ఆ?
तेलुगु नहीं आता।
ఇక్కడ చూడొచ్చు, రిసెప్షనిస్ట్ కానించి అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎంతమంది డాక్టర్లు లోపల?
లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడండి.
రాత్రి నుంచి ఎంతమంది డాక్టర్లు ఉన్నారు? ఒక్కరు కూడా లేరు, లోపలికి వెళ్ళి మాట్లాడండి అనే పరిస్థితి ఇలా రిసెప్షనిస్ట్ కానించి మనం చూడొచ్చు. ప్రజ్ఞా హాస్పిటల్లో వనస్థలిపురం పరిధిలో ఉన్నటువంటి ప్రజ్ఞా హాస్పిటల్ ఒక్క డాక్టర్ కూడా లేరు. రిసెప్షనిస్ట్ దాచుకునే పరిస్థితి ఈ విధంగా ఉంది. ఎంతమంది డాక్టర్లు దయచేసి ఇక్కడ పిలవండి.
మీరు ఫస్ట్ డాక్టర్తో మాట్లాడండి.
డాక్టర్లు పిలవండి, ఎంతమంది ఉన్నారు?
డాక్టర్తో మాట్లాడిన తర్వాత మీరు ఏమన్నా ఉంటే చేయండి.
ఎంతమంది ఇక్కడ పిలవండి. లోపలికి వెళ్తే తెలుస్తుంది. ఒకసారి వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళతో పాటు మనం లోపలికి ప్రతి ఒక్క కన్సల్టెన్సీని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. లోపల చూడొచ్చు, కన్సల్టెన్సీ దీంట్లో ఒక్కరు కూడా లేరు. అది లాకే ఉంది. లైట్ ఇగో ఇది మరో కన్సల్టెన్సీ, దీంట్లో కూడా ఎవరు లేనటువంటి పరిస్థితి. ఓ ఇది ఒక కన్సల్టెన్సీ, ఇక్కడ కూడా ఎవరు లేరు. మీరేమవుతారు?
నా బిడ్డ అయ్యా.
ప్రస్తుతం ఆ చనిపోయినటువంటి వాళ్ళ తండ్రి ఉన్నాడు. ఒకసారి ఆయన ఏందో విషయం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏం
అయ్యా, నేను రాత్రి వచ్చిన 6, 8, 9 అయింది. డాక్టర్లు ఎవరు లేరు. ఆ గేట్ కాపలా ఉంది. నా బిడ్డ చూసి వస్తుంటే కనీసం నన్ను స్పందించలే. అమ్మా ఏందమ్మా, నా బిడ్డ నేను చూసుకోవద్దా? నీకు బిడ్డలే ఉన్నారు కదా, కనీసం నా బిడ్డను చూసుకోవటానికి పర్మిషన్ ఇవ్వమంటే కూడా ఒక అర్ధ గంట సేపు, పావు గంట సేపు నన్ను లోపలికి పోనీలే.
అంటే మీరు రాత్రి 2 గంటల సమయంలో ఒక్క డాక్టర్ కూడా లేడు, మరి ఏంది పరిస్థితి అని చెప్పి మీరు ఇక్కడ నర్సులను అడిగితే వాళ్ళు ఏం చెప్పారు?
నేను అప్పుడు లేనయ్యా, మా అల్లుడే ఉన్నాడు, నాకు స్టంట్ ఉన్నది, నువ్వు ఇక్కడ తలకుండా లేవని నా పెద్ద కొడుకు మా తమ్ముడు కొడుకు ఇంటికి తీసుకుపోయిండు.
అప్పుడు లేదు.
మునిగి లాస్ట్కి ఏం చేసింది, పంపిస్తే అమ్మ ఎట్టుందంటే మంచిగా ఉంది నాన్న, అదొకటే మాట. డాక్టర్లు అయితే లేరు.
ఓకే, ఇది పరిస్థితి. ఇగో ఇక్కడ మరొక కన్సల్టెన్సీ చూడొచ్చు, దీంట్లో కూడా ఎవరు లేరు. ఇది ఒక మరొక కన్సల్టెన్సీ, దీంట్లో కూడా ఎవరు లేనటువంటి పరిస్థితి. ఒక్క డాక్టర్ కూడా ఈ హాస్పిటల్లో లేడు. ఇది ఎక్స్రేకి సంబంధించి ఇగో ఇక్కడ షాంపిల్ కలెక్షన్, దీంట్లో కూడా ఎవరు లేరు. ఇది కనీసం దీంట్లోనే ఎవరు ఉన్నాం చూద్దాం. ఇగో ఇక్కడ కూడా ఎవరు కూడా లేనటువంటి పరిస్థితి. ఇది సిటీ స్కాన్కి సంబంధించి అసలు ఎవరు మనిషి కూడా కనిపించే పరిస్థితి లేదు. ఇట్లాంటి వ్యాపారాలు చేస్తున్నారు ఈ హాస్పిటల్లో, దందాలు చేసుకుంటా మనుషుల ప్రాణాలతోటి చెలగాటలాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఫాస్ట్ ఇది ఐసీయూ పోయే పరిస్థితి చూద్దాం ఒకసారి. లైవ్ నడుస్తుంది. ప్రస్తుతం మనం ఐసీయూలోకి రావడం జరిగింది. ఇక్కడ ఎవరు మీరు? ఎవరండి? ఎంప్లాయ్ అంటే డాక్టరా?
కాదు సార్,
డాక్టర్స్ లేరా?
ఉన్నారు సార్.
ఎవరు?
శ్రీనాథ్ సార్ ఉన్నారు.
ఏం డాక్టర్ అయినా?
CCTV critical care
Critical care, heart stroke ఇవన్నీ స్పెషలిస్టులు ఎవరు లేరా?
ఉన్నారు సార్ మన దగ్గర.
ఏర్పిలు
పిలుస్తాం సార్.
ఉన్నారా?
శ్రీనాథ్ సార్ని
ఉన్నారా? రాత్రి ప్రాణం పోయేటప్పుడు ఉన్నారా?
శ్రీనాథ్ సార్కి అయితే పిలుస్తాం సార్.
రాత్రి ప్రాణం పోయేటప్పుడు ఎంతమంది డాక్టర్లు ఉన్నారు?
మధురాల్ సార్ ఉన్నారు. మధురాల్ సార్ ఒకసారి శ్రీనాథ్ సార్తో మాట్లాడు, శ్రీనాథ్ సార్తో మాట్లాడిపిస్తాను సార్.
ఏడు మరి అబద్ధాలు ఎందుకు ఆటలాడతారా? నాకు అర్థం కాదు. ఇది ఈ విధంగా ఉంది పరిస్థితి. రాత్రి పిలవాలా కింద ఉన్న వాళ్ళందరూ వాళ్ళ బంధువుల్ని?
శ్రీనాథ్ సార్ డాక్టర్ ఉన్నారు సార్, డాక్టర్ని పిలుస్తాను కదా.
అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు? రండి. ప్రస్తుతం మనం ఐసీయూలోకి రావడం జరిగింది. ఐసీయూలో ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చుట్టూ ఒక్క డాక్టర్ కూడా లేనటువంటి పరిస్థితి మీరు గమనించవచ్చు. కేవలం నర్సులతోటి అటెండర్లతోటి వైద్యాలు చేపిస్తున్నటువంటి పరిస్థితులు, అటెండర్లతోటి వైద్యాలు చేపిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఒక్క డాక్టర్ అంటే ఒక డాక్టర్ కూడా ఏడ కనిపించినటువంటి పరిస్థితి లేదు. కేవలం అటెండర్లు, నర్సులు, ట్రైనింగ్ వాళ్ళు ఇక్కడ మనం చూడవచ్చు.
లోపల కూడా చూడొచ్చు. మేడం, ఏంటి మీ డిజిగ్నేషన్? మేడం, ఏంటి మీ డిజిగ్నేషన్? మీ డిజిగ్నేషన్ ఏంటి? నర్సింగ్. డాక్టర్స్ లేరా ఇక్కడ? నర్సు తోటేనా మొత్తం? ఏరు మరి మనిషి ప్రాణం పోయినప్పుడు ఎంతమంది ఉన్నారు? ఆ విజువల్ చూపిస్తారా మాకు వీడియోలు? ప్రాణం పోయే సమయంలో డాక్టర్స్ ఉన్నట్టు మాకు విజువల్ చూపిస్తారా? ఏరి ఒక్క డాక్టర్? బ్రదర్, ఏ డాక్టర్స్ ఏరి? ఎక్కడున్నారా? ఇది పరిస్థితి. ఒక్క డాక్టర్ లేడు. నర్సులతోటి, అటెండర్లతోటి వైద్యాలు చేయించుకుంటా. ఈయనదేందో, ఈయన ఐసీయూలో ఉన్నాడు. ఈయనదేందో మరి. మీరేంది?
House keeping.
House keeping. ఐసీయూలో ఏం పని నీకు?
House keeping sir.
నీతోటి కూడా వైద్యం చేపిస్తురా? ఓ, ఇది ప్రజ్ఞ హాస్పిటల్ పరిస్థితి ఈ విధంగా ఉంది. దీనికి సంబంధించి లోపల డాక్టర్ ఉన్నాడు, ఒక్కసారి పేషెంట్ని తీసుకుందాం. రాత్రి 2 గంటల ప్రాంతంలో చనిపోయిన మహిళ దగ్గర మనం ఉన్నాం ప్రస్తుతం. ఎంత దారుణం అంటే, చనిపోయిన మనిషి సంధ్య దగ్గర కూడా ఇంకా కూడా ఆమెకి ఏం తీయకుండా కూడా, చనిపోయిందని తెలిసినాక కూడా ఇంతవరకు, తెల్లవారుజాము 7 అవుతుంది, 7 అవుతున్నాక కూడా ఇంతవరకు ఒక్క డాక్టరు, ఆసుపత్రి మేనేజ్మెంటు సిబ్బంది కూడా ఎవ్వరూ రాకుండా ఈ విధంగా ప్రాణం పోయినా కూడా ఇదే విధంగా పట్టించుకోనటువంటి దౌర్భాగ్యంగా ఈ ప్రజ్ఞ హాస్పిటల్ పరిస్థితి నిర్వాహకం అనేది మనం చూస్తున్నాం. ఒకసారి ఎవరో మరి దీనికి సంబంధించి ఈయన స్టాఫే ఉన్నట్టుంది మరి. ఆయన ఇప్పటిదాకా మాట్లాడిండు, మాట్లాడి ఇప్పుడు తలుపు పెట్టుకోవడం జరిగింది. అంటే ఈయన నిర్వాహకం ఈ విధంగా ఉంది. అసలు ఏం జరుగుతుంది దీంట్లో? వ్యాపారాలు ఎందుకు చేస్తున్నారు? ఈ ప్రజ్ఞ హాస్పిటల్ దందాలు ఎందుకు చేస్తున్నారు అనేది ఎవరు చెప్పడానికి కూడా అసలు మేనేజ్మెంటు ముందుకు రానటువంటి పరిస్థితి. ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు. ఏంది ఈ విధంగా అనేది చాలా దారుణమైన పరిస్థితి. దీనికి ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు కూడా అంతా చిన్న చిన్న వాళ్ళు, నర్సులు, ఎటువంటి కొత్త కొత్త ట్రైనర్స్ తోటి వైద్యాలు చేపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. లైవ్లో మనం చూడొచ్చు. ఏందమ్మా, ఎట్లా ఉందమ్మా? ట్రీట్మెంట్ ఎట్లా జరుగుతుంది? ఓకే. కొత్త కొత్త వాళ్ళు స్టాఫ్ తోటి, నర్సులతోటి వైద్యాలు చేపిస్తున్నటువంటి పరిస్థితి మనం ప్రత్యేకంగా చూస్తున్నాం. ట్రైనర్స్, కొత్త కొత్త వాళ్ళు ట్రైనర్స్ తోటి చేస్తున్నటువంటి పరిస్థితి. దీని మీద బంధువులంతా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి వాళ్ళు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఎవరెవరు డాక్టర్లు ఇప్పుడు ఎంతమంది మేడం? జర్నలిస్ట్ నేను. ఎవరెవరు డాక్టర్లు ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ ఫిజిషియన్ వాళ్ళు ఉన్నారు.
ఆ?
ఫిజిషియన్ వాళ్ళు.
మీరేంది స్పెషలిస్ట్?
నేను క్రిటికల్ కేర్. Critical care.
గట్టిగా చెప్పు.
క్రిటికల్ కేర్ అండి.
Critical care. Night ఎవరెవరు ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు కాదు సార్, నేను మాట్లాడతాను మీతో.
ఎంతమంది ఉన్నారు నైట్ అంటున్నా?
సార్, నేను మాట్లాడతాను మీతో.
ఒక్క డాక్టర్ లేడు ఈడ నైటు. ఆ?
ఆపండి సార్ మీరు.
ఒక్క డాక్టర్ లేడు ఈడ. ఆ? ప్రాణం పోగొట్టిరు. ఆ? ఒక్క డాక్టర్ లేడు ఈడ, ప్రాణం తీసిరు. ఏం మాట్లాడుతున్నావు ప్రాణం పోతే? ఆ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక్కని ఉండి ప్రాణాలు తీస్తావు. ఆ? ఏం దందాలు చేస్తున్నారు హాస్పిటల్లో? ఎంతమంది ప్రాణాలు తీస్తారు? తమాషాలు తెంగుతారు ఈడ. ఏం మనుషుల ప్రాణాలు అంటే వ్యాపారాలు అయిపోయినాయి మీకు? ఒక్క నుండి ఏం చేస్తున్నావు? ఏం నడిపిస్తావు నువ్వు హాస్పిటల్? ఏంది నీ స్పెషాలిటీ?
నేను ఒక్కని కాదు సార్.
ఏరి చూపించు, మాట్లాడిపి మాట్లాడిపి.
వస్తాను.
5 గంటల నుంచే కదా మా వాళ్ళు అందరూ ఉన్నది, 2 గంటల నుంచే కదా. ఎవడు చూపి, ఒక్కరిని చూపి. ఒక్కని ఉన్నావు, ఎవడు లేడు ఈడ హాస్పిటల్లో. చూడు, ప్రతి వార్డులో చూడు, ఎవడు లేడు ఈడ. తమాషాలు చేస్తున్నావు. ఎవడు లేడా? ఎవడు రమ్మన్, రమ్మని ఎవడుండో చెప్పు బాయ్. ఉన్నారంటున్నావు, పిలువు నువ్వు. హలో, పిలు, ఎవరు పిలు.
వస్తా సార్.
రా, 2 గంటల నుంచి లేరా బాబు, మా వాళ్ళు లేరు ఇప్పటిదాకా లేరు. ఉన్నారని మాట్లాడతావు, అబద్ధాలు మాట్లాడతావు ఎందుకు? ఆ?
మీతో మాట్లాడతా సార్.
అబద్ధాలు మాట్లాడతావు ఎందుకు మరి?
నేనేమో మాట్లాడతా.
ఆ? తమాషాలు తెంగుతున్నావు అన్నీ. అంటే ఎవడు లేడే లేడు. రాత్రి 2 గంటల నుంచి మా వాళ్ళు మొత్తుకుంటున్నారు ప్రాణం పోయిందని. ఇంకా ఉన్నారని మాట్లాడుతున్నావు, అబద్ధాలు మాట్లాడుతున్నావు. ఏ మనుషుల ప్రాణాలు అంటే బాగా దందాలు అయిపోతున్నాయి మీకు. ఎవడో రమ్మన్నాను, మేనేజ్మెంట్ రమ్మని, తొందరగా రమ్మనా బాబు.